News twenty four hours T V వార్తలకు స్వాగతం. హైదరాబాద్ రవీంద్ర భారతిలో సెప్టెంబర్ పదవ తేదీ బుధవారం నాడు తెలంగాణ ప్రభుత్వ భాగస్వామ్యంతో రాష్ట్ర బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా యాభై రెండు కులాలకు చెందిన కుల పెద్దలు, కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొని సంచార విముక్త జాతుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో గాజులు అమ్ముతూ పూసల కుల జీవన స్థితిని ప్రదర్శించిన మహిళలు.
ఆధార్ కార్డులు ఉయ్యాలో, ఆధార్ కార్డులు ఉయ్యాలో, అసలే లేవయ్య ఉయ్యాలో. రేషన్ కార్డులు అయితే ఉయ్యాలో, లేనే లేవయ్య ఉయ్యాలో. రేషన్ కార్డులు అయితే ఉయ్యాలో, లేనే లేవయ్య ఉయ్యాలో. పూసల బతుకులు ఉయ్యాలో, ఎట్టి బతుకులాయ ఉయ్యాలో. పూసల బతుకులు ఉయ్యాలో, ఎట్టి బతుకులాయ ఉయ్యాలో. ఎవరు వచ్చినా కానీ ఉయ్యాలో, లాభమే లేదయ్య ఉయ్యాలో. ఎవరు వచ్చినా కానీ ఉయ్యాలో, లాభమే లేదయ్య ఉయ్యాలో. వస్తుమారా లేదు ఉయ్యాలో, పాడలు లేదు ఉయ్యాలో.
బతుకుమారాలేదు ఉయ్యాలో, బాట మీద లేదు ఉయ్యాలో. ఎక్కడ దొంగలు ఉయ్యాలో, గక్కడే ఉన్నది ఉయ్యాలో. పరమతు మారాలే ఉయ్యాలో, పోరాటం చేయాలి ఉయ్యాలో. పరమతు మారాలే ఉయ్యాలో, పోరాటం చేయాలి ఉయ్యాలో. పోరాటము చేస్తే ఉయ్యాలో, మన హక్కు మనకే ఉయ్యాలో. పోరాటం చేస్తే ఉయ్యాలో, మన హక్కు మనకే ఉయ్యాలో. రాజ్యాంగంలోని ఉయ్యాలో, హక్కులే దక్కాలి ఉయ్యాలో. జై జై సంచార్, సంచార జాతుల ఐక్యత, సంచార జాతుల ఐక్యత. జై పూసల, జై పూసల.
పెట్టి దంచి చూర్ణం చేసి అవిటిని ఆయుర్వేదిక్ ప్రతి ఊరు తిరిగి అమ్మేవారు. ఆ ఏ చెట్టు ఏ ఏ చెట్టు ఏ పనికి వచ్చేది అనేది ఒకసారి చెప్తాము, దయచేసి పెద్దలందరూ గమనించండి.
ఇగో అడవి పసుపు అనేది చాలా నొప్పులకంతా పనిచేస్తుంది. ఇది మధ్య చెక్క. మధ్య చెక్క అంటే హార్ట్ ప్రాబ్లానికి పనిచేస్తా ఉన్నట్టుగా కొవ్వుండ కరిగిస్తుంది శరీరంలో, గుండె ప్రెషర్ రక్త పనిచేస్తుంది మధ్య చెక్క. ఇది ఇది చూడండి, ఇది నేలవేము, బాగా చేదు ఉంటుంది, షుగర్కు పనిచేస్తుంది ఇలాగా. ఇది పొడపత్రము, ఇది నేలవేము, ఈ రెండు కలిపితే షుగర్కు కంట్రోల్ నార్మల్ చేస్తుంది. ఆనాటి పూర్ణుల పెద్దలు ఇలాంటి మందులను దంచి తయారు చేసి ఇస్తే మంచిగా షుగర్ తక్కువ కంట్రోల్కి వచ్చేస్తుంది షుగరు. ఇది కరకాయ, ఇది కరకాయ దగ్గు దమ్ము గ్యాస్ ట్రబుల్కు పనిచేస్తుంది. ఇది మున్నూట కరకాయలు, ఇది చిన్న కరకాయలు, ఇవి పెద్ద కరకాయలు. ఇలాగా మంచిగా పనిచేస్తుంది. దగ్గు దమ్ము మనకు గ్యాస్ ట్రబుల్ ఉబ్బసములని మంచిగా పనిచేస్తూ ఉంది. ఇవి.
జాగిరిపల్లి గ్రామం నుంచి సైదాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా నుంచి వచ్చారు. వీరు గోత్రాల వారు. వీరు మున్నూరు కాపుల చరిత్రను, వాళ్ళ గోత్ర చరిత్రను చెబుతూ గ్రామ గ్రామం తిరుగుతూ సంచారం చేస్తూ జీవనం సాగించేటువంటి కళాకారులు. ఈ బృందంలో కొప్పుల లింగయ్య బృందం ఈ ప్రదర్శనని కొనసాగించాల్సి కోరుతూ ప్రారంభించండి.
కదలిరా పూసల కుల హక్కులకై కదలిరా, ఓ కదలిరా ఓ పూసల కదలిరా, పూసల కుల హక్కులకై నడచిరా, కదలిరా ఓ పూసల కదలిరా, కదలిరా ఓ పూసల కదలిరా, కదలిరా ఓ పూసల కదలిరా. పూసల కుల బిడ్డలంత మంచి చదువు చదవాలని, పూసల కుల బిడ్డలంత మంచి చదువు చదవాలని, మంచి చదువు చదవాలని, మంచి చదువు చదవాలని, సమాజంలో మన హక్కులు మనకే దక్కాలనంటూ.
గంగ యమున గోదావరి కృష్ణ,
గంగ యమున గోదావరి కృష్ణ,
గంగ యమున గోదావరి కృష్ణ,
తుంగభద్ర కావేరి జలాబ్ది,
తుంగభద్ర కావేరి జలాబ్ది,
పొంగి పొరలడి తరంగాలలో నిండిన రీతిగా
వందనం వందనమోయమ్మ ఓ భారత మాత, వందనం వందనమోయమ్మ.
రాణి రుద్రమదేవి.
సార్ పేరు పొగుడతావు, నీ పొగుడతావు నువ్వు పొగుడతావు, నీ పొగుడతావు నువ్వు పొగుడతావు, నీ నచ్చితే నువ్వు తలుచుతావు, నీ మ్యాచ్ చేస్తే నువ్వు మ్యాచ్ చేస్తావు. సార్ల పెద్ద మాట చల్లగుంది, వాళ్ళు వచ్చే పోయేస్తావు వాళ్ళు చల్లగుంది. సార్ల పేరు ఊరు ఊరు పడి తలుచుతావు, ఏడో మీటర్ కాడ తలుచుతావు, ఏడు సార్లు అందరు చెవి చూపించు. సారి
శంకర్ జాతరలో అందరూ ఇలా పనులు చేసి మనకు సాయం చేసేది.
మాట చల్లగుంది, సార్లు వచ్చే పోయేస్తావు చల్లగుంది, సార్ల రెక్కలు చల్లగున్నాయి, సార్ల పేరు పొగడంగా సార్లందరూ నమస్కారం.
కూర్చుంటే ఒకటి రెండు మూడు నాలుగు.
అయితే సార్ చూస్తే సూపరా.
మారు మారు తిరిగి అనేక మంది ఇక్కడ బ్రహ్మంగారు కనుక ఇది కొరకు రాసి పెట్టి రాజక పత్ర రాసి పెట్టి
వచ్చిన ప్రతి సంచార జాతి బిడ్డకు పేరు పేరున ఈ వేదిక నుంచి స్వాగతం చెప్తా ఉన్నాం.
శ్రీ పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి అందరూ కూడా లేచి ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ కూడా దయచేసి అందరూ కూడా అందరూ కూడా గట్టిగా లేచి అందరూ కూడా చప్పట్లతోని మన మంత్రి గారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిందంటే మన మన పొన్నం ప్రభాకర్ గారు బీసీ మంత్రివర్యులు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నడుస్తోంది. కాబట్టి అందరూ చప్పట్లు ఇవ్వాలి. అదే రకంగా బండా ప్రకాష్ గారు పెద్దలు గౌరవనీయులు డిప్యూటీ చైర్మన్ శాసన మండలి వారిని కూడా అదే రకంగా శాసనసభలో శాసనసభలో సంచార జాతుల అస్తిత్వాన్ని తెలియపరుస్తూ మాట్లాడిన పెద్దలు గౌరవనీయులు శాసన శాసనసభ్యులు అన్నగారు శంకరన్న గారు ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ కూడా. అదే రకంగా మన ఎంబీసీ చైర్మన్ మన అందరి బిడ్డ ముద్దు బిడ్డ మన అందరం కూడా ఇవాళ మన జాతి యొక్క లక్ష్యాల కోసం ఏమేమి కావాలో వీటన్నిటిగా ప్రభుత్వంతో మాట్లాడుతూ ఈరోజు ఎంబీసీ చైర్మన్ గా ఉన్నటువంటి జైపాలన్న గారు కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదే రకంగా బీసీ కమిషన్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు ప్రతి జిల్లాలో కూడా మన గురించి ఎంతసేపు మాట్లాడినటువంటి గొప్ప మనసున్నటువంటి నిరంజన్ సార్ గారు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా అంటే చప్పట్లు కొట్టాల్సిన కోరుతున్నాం. పెద్దలు గౌరవనీయులు ఎంబీసీ సిఇఓ గారు అలోక్ కుమార్ సార్ గారు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అన్న దబాయించి కొట్టాలి, ఎంత కొట్టాలి చప్పట్లు అది. Thank you. అదే రకంగా పెద్దలు గౌరవనీయులు చిరంజీవి సార్ గారు బీసీ చైర్మన్ ఇంటలెక్చువల్ ఫోరం మీ అందరూ తెలుసు మన బీసీల ముద్దు బిడ్డ, ఇంతకుముందు చెప్పిన మళ్ళీ కూడా మరొకసారి అన్నను అంటే మన అందరూ తెలుసు, కానీ వాస్తవం ఆ బిడ్డలు చాలా తక్కువ చూస్తారు సార్ మిమ్మల్ని. బండా చైర్మన్ మన బండా ప్రకాష్ అన్న గారు, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ స్థాయికి పెద్ద బీసీ బిడ్డ అన్నగారు కూడా స్వాగతం సుస్వాగతం. అదే రకంగా ఒంటెద్దు నరేందర్ గారు ఈ సంచార విముక్త జాతుల దినోత్సవం చైర్మన్ అన్నగారు కూడా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. రెండు వేల ఎనిమిది నుంచి సంఘం పెట్టి కొట్లాడి కొట్లాడి ఈనాటికి మన రేవంత్ అన్న గారి సర్కార్లో పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో ఇవాళ సంచార జాతర విముక్తి దినోత్సవం అధికారికంగా జరుపుకుంటారంటే తప్పనిసరిగా ఉండాలి. పెద్దలు తిరుమల సార్ గారు రిటైర్డ్ ప్రొఫెసర్ ఢిల్లీ యూనివర్సిటీ వారు కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. కూర్చోవాల్సిందిగా తెలియజేస్తూ నరేంద్ర గారు, అదే రకంగా రాష్ట్ర అధ్యక్షులు తిప్పిశెట్టి శ్రీనివాస్ గారు ఒకసారి వేదిక పరిచయం కావాల్సిన కోరుతా ఉన్నాం పెద్దవాళ్ళకు కూడా. అదే రకంగా సింగజోగి శ్రీనివాస్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు వెంగళ నాగరాజు గారు, నేనే. అదే రకంగా రాష్ట్ర కోశాధికారి సిద్ధుల రవీందర్ గారు వేదిక మీదకి త్వరగా రావాలి, ఫాస్ట్గా రావాలి, పరిచయం అయిపోవాలి. రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్దలు పల్లపు సమ్మన్న గారు వేదికకు పరిచయం కావాల్సిన కోరుతా ఉన్నాం. రాష్ట్ర కోఆర్డినేటర్ గుండ్లపల్లి సత్యనారాయణ గారు, ముఖ్య సలహాదారులు ప్రొఫెసర్ I Tirumala గారు, ప్రొఫెసర్ చెన్నబసయ్య సార్ గారు.
ఇగో సభాధ్యక్షుడు చిరంజీవి గారికి
జై సంచార్, జై సంచార్. అందరూ దయచేసి మీ మీ సీట్లలో కూర్చోండి. అందరూ దయచేసి ప్లీజ్ అన్నా.
తప్పకుండా ఈరోజు గతంలో మన ముఖ్యమంత్రి గారు నాకు ఒక మాట, ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారితో ఒక మాట చెప్తా ఉండే, గతం లోపల ప్రభుత్వాల దగ్గర పంచడానికి భూములుండే, నిధులుండే. ఇవాళ ప్రభుత్వాల దగ్గర భూములు లేవు, నిధులకు సంబంధించినటువంటి ఇబ్బంది ఉన్నది. ప్రభుత్వం భవిష్యత్ తరాన్ని నిర్మించాలంటే ఇవ్వగలిగేది ఒకటే విద్య. ఆ విద్యకు సంబంధించి ఎలా ఎవడు కూడా ఓనర్ లేడు. ఎవడు చదువుకుంటే వాడే విద్యకు ఓనర్ అవుతాడు. ఆ విద్యకు హక్కుదారుడైతే ఇవాళ ఇక్కడ అధికారులు ఉన్నారు. ఈ పోటీ ప్రపంచంలో న్యాయస్థానాలు ఉన్నాయి, అనేకమైనటువంటి వ్యవస్థ ఉంది. ఈ పోటీ ప్రపంచంలో సంచార జాతులు ఉద్యోగాలు పొందొద్దని ఎవరు కూడా ఆపే పరిస్థితి లేదు. కాబట్టి ముందుగా మీరు మార్పుకి ఎలా శ్రీకారం చుట్టాలంటే మనం ఒక పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా పిల్లలకు సంబంధించినటువంటి మంచి విద్యను అందించేటువంటి ప్రయత్నం చేయండి. చదువుకున్న పిల్లలు పోటీ ప్రపంచంలో పరీక్షలు రాసి ఉద్యోగులుగా మారే అవకాశం చేయండి. ఉద్యోగస్తుల సంఘం తరఫున మాట్లాడిన మీ మిత్రుల్ని కోరుతా ఉన్నా, రిటైర్డ్ డిఎఫ్ఓ కోరుతా ఉన్నా.
జాతులకు సంబంధించినటువంటి నాయకులు, అతిరథ మహారథులందరికీ కూడా అడియన్ దాసు సార్. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే లీగల్ లీగల్గా న్యాయస్థానాలలో కూడా ఇంతవరకు ఒక సంచార జాతి బిడ్డకు సంబంధించి ఒక పీపీ కానీ జీపీ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో న్యాయ వ్యవస్థలో ఇప్పటి వరకు కూడా న్యాయం జరగలేదు. కాబట్టి నేను రాజేంద్ర అన్న తోటి కానీ మరి మంత్రులు కానీ మంత్రి గారి ముందే చెప్పాలనుకున్నాం, కానీ మంత్రి గారు వెళ్ళిపోయారు. చిరంజీవి సార్ గారికి కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే డిఎన్టీకి.